ఇక శ్రీను దుబాయ్ వెళ్ళడానికని లగేజ్ తీసుకుని రఘురాం దగ్గరకు వచ్చి కాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుని వెళ్ళొస్తాను మోయ అని చెప్తూ ఉండగా పేరు నిలబెట్టుకునే ప్రయత్నం చేయి అని రఘురాం చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే శ్రీను ఆజ దగ్గరకు వచ్చి వెళ్ళొస్తాను అజ్జా అని చెప్పగానే హ్యాపీ జర్నీ అని ఆజ్జ అంటుంది. ఇక శ్రీను వెళ్ళబోతూ ఉండగా వాడు విమానం ఎక్కడం నేను చూడలేనమ్మా అని వెంకట్రావు రామలక్ష్మితో అంటూ ఉండగా అసలు ఎక్కితేగా అని రామ అంటుంది. ఇక దాంతో వెంకట్రావు ఆశ్చర్యపోతూ చూస్తూ ఉండగా పోలీసులు అక్కడికి రావటంతో కుమార్ హలో అని ఫోన్ లో మాట్లాడుతున్నట్టు నటి పారిపోబోతూ ఉండగా పోలీసులు వచ్చి అతన్ని పట్టుకుని వీడు దుబాయ్ తీసుకెళ్లి బడాబాబుని చేసేస్తానని చెప్పి జనాలను నమ్మించి మోసం చేస్తున్నాడు సార్, మీ రామలక్ష్మి మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకే మేము ఇక్కడికి వచ్చి వీడిని పట్టుకోగలిగామమ్మా అని చెప్తూ ఇక ఇన్స్పెక్టర్ పోలీసులందరూ కూడా అతన్ని అరెస్ట్ చేసి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక రఘురాం ఆర్జున్ ఉద్దేశించి విడతీయరాని బంధాలు కొన్ని పెనవేసుకుని ఉంటాయి, కళ్ళు మూసుకున్నంత మాత్రాన కనుమరుగైపోతాయి అనుకోవడం అమాయకత్వం అని రఘురాం అంటూ ఉండగా నిజమే అన్నయ్య, బలంగా ఎవరో కోరుకున్నట్టున్నారు అని శివరాం అంటాడు. ఇక దాంతో శ్రీను ఆర్జ వైపు చూస్తూ ఉంటాడు.